ప్రియమైనటువంటి సువర్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the Lord. ప్రియులారా, మీరందరూ ప్రభువులో బలంగా ఉన్నారని తలస్తుంటున్నాము. ప్రతిరోజు వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తున్నారని తలస్తుంటున్నాము. ఎందుకంటే మనము ప్రభు పిల్లలంగా, నేను విశ్వాసుల విషయమే మాట్లాడుతున్నాను. మనము ప్రభు పిల్లలంగా ఉన్నప్పుడు ఎందరైతే ఆయన యందు నమ్మకం ఉంచారో వారందరూ కూడా, విశ్వాసం ఉంచారో వారందరూ కూడా దేవుని పిల్లలు. కాబట్టి విశ్వసించిన మనము ఆయనతో మంచి సహవాసం కలిగి ఉన్నప్పుడే మనము సరైన జీవితం జీవించగలుగుతాం. మనము ప్రభు పిల్లలంగా ఆయన స్వరం వినాలి అంటే వాక్యం చదవాలి. మనము మన స్వరాన్ని ప్రభువుకు వినిపించాలి అంటే ప్రార్థన చేయాలి. కాబట్టి వాక్యం చదవటము, ప్రార్థన చేయటం అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. ఈ ప్రతి ఒక్క విశ్వాసి కలిగి ఉండాల్సింది. ఏనాడైనా వాక్యాన్ని అశ్రద్ధ చేస్తే, అంటే నువ్వు దేవుని స్వరం వినటానికి అలక్ష్యం చూపితే, ఆసక్తి చూపకపోతే దానివల్ల మనకు నష్టమే. ఎందుకంటే ఏదన్నా ఒక వస్తువు కొన్నప్పుడు ఆ వస్తువును ఉపయోగించాలంటే దానికి మాన్యువల్ ఉంటుంది. కాబట్టి దాన్ని ఎట్లా వాడాలో ఎట్లా వాడకూడదు అని దాని గురించి రాయబడి ఉంటుంది అన్నమాట. సో కాబట్టి అది చదవకుండా నువ్వు అది ఆ యొక్క ఇన్స్ట్రుమెంట్ని, ఆ వస్తువుని వాడాలి అని అనుకుంటే అది నువ్వు తప్పుగా వాడే అవకాశం ఉంది, అది చెడిపోయే అవకాశం ఉంది, దానివల్ల నీకు చాలా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మాన్యువల్ బాగా చదవాలి ఇన్స్ట్రుమెంటు యూజ్ చేయడానికి ముందు. అట్లాగే మనిషికి ఇచ్చినటువంటి మాన్యువల్ ఏంటంటే బైబిల్, పరిశుద్ధ గ్రంథాన్ని ప్రభు మన కొరకు మా మనుషుల యొక్క జీవిత విధానం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే ప్రభు ఇష్టపడతాడు, ఏ విధంగా ఉండకపోతే ప్రభు ఇష్టపడు, ఇవన్నీ కూడా దాని ప్రభు యొక్క మాటలు, ఆ యొక్క బైబిల్ గ్రంథమే ప్రభు యొక్క మాట. సో ఆ విధంగా రాయబడి ఉంది. కాబట్టి మనము వాక్యము చదవాలి, సో ప్రార్థన చేయాలి, మన అవసరాలన్నీ కూడా ప్రభువుకు చెప్పాలి. అంటే ప్రభువుకు తెలుసు, అయినప్పుడు కూడా మనం చెప్పాలి. అది ప్రభు మన నుంచి కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ దిన పాఠంలోనికి వెళ్ళటానికి ముందు ప్రభు యొక్క సహాయం నిమిత్తమై పరిశుద్ధాత్మ మనతో మాట్లాడినట్లుగా, మనకి సరైన రీతిలో వాక్యాన్ని విశదీకరించినట్లుగా మనము ప్రార్థన చేద్దాం. కృపగల దేవ, నమ్మమైన తండ్రి, ఈ సమయంలో మేము మీ పాద సన్నిధిలో ఉన్నాం ప్రభువా. సహాయపడండి, వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని ఇవ్వండి, ఆశను ఆసక్తిని మాలో పురికొల్పండి. మేము మీ పిల్లలంగా, మిమ్మల్ని గనపరచు వారంగా, మిమ్మల్ని కొనియాడు వారంగా మమ్మల్ని ఉంచండి. నాయన, మీరు చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి వందనాలు. మీ యొక్క ఉన్నత ఉద్దేశాలు, మీ తలంపులు, మీ మారిన ప్రేమను బట్టి వందనాలు. ఈ సమయంలో ప్రభా, మేము మీ లేఖనాలను ధ్యానిస్తుంటుండగా పరిశుద్ధాత్మ మీరు నాతో మాతో మాట్లాడండి, మాకు విశదీకరించండి. మేము ఆ ప్రకారం జీవించినట్లుగా, ఆ ప్రకారము మిమ్మల్ని గణపరచినట్లుగా సహాయపడాలని యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో మనము 2వ కొరింథీ 10వ అధ్యాయము, 2వ కొరింథీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 4వ వచనం నుంచి కొన్ని వచనాలు చూద్దాం. అయితే 3వ వచనం నుంచి చూద్దాం. మేము 2వ కొరింథీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 3వ వచనం, మేము శరీరదారులమై నడుచుకొనుచున్నను శరీర ప్రకారము యుద్ధము చేయము అని దేవుని యొక్క లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. మా యుద్ధోపకరణములు, 4వ వచనం, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయి జాలినంత బలము గలవైనవి ఉన్నవి, బలము కలవై ఉన్నవి. సో ఇక్కడ శరీరానుసారులుగా నడుచుకుంటున్నాము అంటే మేము శరీరంతో ఉన్నాం కాబట్టి శరీరసారులుగా నడుచుకున్నాను, శరీర ప్రకారం యుద్ధం చేయం. అంటే వాళ్ళు ఎట్లా యుద్ధం చేస్తారు? ప్రభు ఏం చెప్పాడు? యుద్ధము యెహోవాది అన్నాడు. అంటే ఆయన ప్రభువు మన పక్షంగా యుద్ధం చేసేవాడు. వీరు చేసే యుద్ధం ఏంటంటే, అపొస్తలుడైన పౌలు దేని గురించి మాట్లాడుతున్నాడంటే, ఆ శరీర ప్రకారం యుద్ధం చేయమని అంటున్నాడంటే ప్రతిదానికి, చిన్నదానికి పెద్దదానికి ఏమి కారణాలు లేకుండా, కారణం ఉన్నా కూడా గొడవలకి వెళ్ళిపోతారు. గొడవలకి తన్నుకోవటానికి వెళ్తూ ఉంటారన్నమాట. అట్లా మేము చేయము అని అంటున్నాడు. ఇవి శరీర సంబంధమైనవి. భయంకరంగా తిట్టడం, భయంకరంగా కొట్టడము, భయంకరంగా అపవాదులు వేసుకోవటము, అసలు లెక్కలేని విధంగా ప్రవర్తించటము, ఇవన్నీ శరీరానికి సంబంధించినవి. భయంకరమైన బూతులు తిట్టడము, అసభ్యమైన మాటలు, అబద్ధాలు భయంకరంగా చెప్పటము, ఇవన్నీ కూడా శరీర సంబంధమైనవి. కాబట్టి వీళ్ళు ఒక్కొక్కసారి అపొస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే, మేము ఆ విధంగా మేము యుద్ధం చేయము, మా యుద్ధం అటువంటిది కాదు, మేము చేసేది ఆత్మానుసారంగా, అంటే ప్రభువుకి అప్పగిస్తాం, ప్రభువుకి ప్రభు సన్నిధిలో వినియోగించుకుంటాం, ప్రభు యుద్ధం చేస్తాడు, ప్రభు సమస్యలను తీరుస్తాడు, ప్రభు పరిస్థితులన్నింటినీ చక్కపరుస్తాడు, ప్రభువుకు మించింది ఏమి లేదు, మేము ప్రభు చేతుల్లో ఉన్నాం కాబట్టి ప్రభు అన్నింటినీ కూడా సరిచేయగల సమర్థుడు అని పరిశుద్ధ లేఖన భాగాలు రాయించి ఉన్నదన్నమాట. కాబట్టి ఈ అపోస్తలుడైన పౌలు మేము శరీరనుసారులమై నడుచుకొనుచున్నాను అని అంటున్నాడంటే, ఆ ముందు వచనం చూస్తే శరీర ప్రకారం నడుచుకునివారమని మమ్మను గూర్చి కొందరు అనుకొనుచున్నారు కారా, అట్టి వారి ఎడల నేను తెగించి కాఠిన్యము చూపమని తలంచుకొనుచున్నాను గాని నేను వచ్చినప్పుడు అట్లు కాఠిన్యమును చూపుకున్నట్లు చేయుడని నేను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇక్కడ ఏమైందంటే కొంతమంది వీళ్ళు అపోస్తలుడైన పౌలు వీళ్ళని నిందించారు. మీరు శరీరానుసారం నడుచుకుంటున్నారు అని నిందించేశారు. అప్పుడు అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే, వాళ్ళు మనుషులుగా ఉన్నారు కాబట్టి కొన్నిసార్లు శరీర సంబంధమైన కొన్నిటికి లోను కావచ్చు, వాళ్ళు సంపూర్ణులు కాదు. అతను చాలాసార్లు అపోస్తలుడైన పౌలు తన బలహీనతను ఒప్పుకున్నాడు. సో కొన్నిసార్లు ఇటువంటి పరిస్థితులు లోనైనప్పటికీ, ఎందుకంటే శరీరంలో ఉన్నప్పుడు ఈ శరీరానికి ఆత్మకు ఒక ఘర్షణ, సంఘర్షణ, పోరాటం జరుగుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఒక సమయంలో ఏదన్నా కొన్ని విషయాల్లో వారు అట్లాగా ప్రవర్తించినా వారు వెంటనే దేవుని దగ్గర సరి చేసుకునేవారు. ఆ విధంగా ప్రవర్తించినప్పుడు వాళ్ళు చూశారేమో బహుశా, లేకుండా ఒకవేళ వాళ్ళ మీద నిందలేయాలని అట్లా ప్రవర్తించారో అని తెలియదు. కానీ సరే, ఒకవేళ అట్లా ప్రవర్తించి ఉన్న తర్వాత వారు ప్రభు దగ్గర క్షమాపణ పొంది వాటిని జయిస్తూ వారు వెళ్తున్నప్పుడు దాని గురించి పెద్ద ఆలోచించిన అవసరం లేదు. అసలు వారు శరీరానుసారం నడుచుకోవట్లేదు అని కూడా మనం ఏమీ చెప్పలేము. ఎందుకంటే ఈ శరీరం దగ్గర ఉన్నప్పుడు కొన్నిసార్లు మనుషులకు కొన్ని బలహీనతలు ఉంటాయి కాబట్టి కొన్నిసార్లు జరిగే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ దానికి అంటే ఎప్పుడు కూడా లోబడి అదే విధంగా జీవిస్తూ ఉంటే అది వేరు. ఇప్పుడు తల మీద మనం తల మీద పక్షులు అటు ఇటు వెళ్ళిపోతూ ఉన్నాయనుకో, దానివల్ల నష్టమేం లేదు. మనం ఆ పక్షుల్ని వెళ్ళకుండా ఏం చేయలేం. కానీ ఆ పక్షి వచ్చి గూడు పెట్టుకుందనుకో తల మీద, సో అప్పుడు సమస్య. కాబట్టి వాళ్ళు శరీరానుసారంగా నడుచుకుంటున్నారు అని కొంతమంది నిందేసినప్పుడు ఒక్కోసారి కొన్ని పొరపాట్లు జరిగి ఉండొచ్చు. కానీ అట్లాగా చేసుకుంటా పోతే అది మంచిది కాదు, కానీ జరగటం అనేది సామాన్యం. సో కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందంటే, అపోస్తలుడైన పౌలు ఆయన చాలా పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నించేవాడు. అంత ఆతృత ఆశ కలిగి ప్రభు కొరకు సువార్త పనిలో కూడా విపరీతంగా తిరుగుతున్నవాడు. సో ఎన్నో విధాలుగా దెబ్బలు అనుభవించిన వాడు. ఎవరు కూడా యేసుప్రభు తర్వాత అంతగా శ్రమ పడిన వారు మరొకరు లేరు. యేసుప్రభు తర్వాత అపోస్తలుడైన పౌలు అతనిలాగా శ్రమ పడిన వారు ఎవరు లేరు.
సో అతనే మేము శరీరానుసారం నడుచుకుంటున్నాను అంటే పక్క అంతకుముందు వాళ్ళు కొంతమంది నిందించారు కాబట్టి వాళ్ళు నడుచుకున్నా కూడా అల్టిమేట్గా మేము శరీర ప్రకారం యుద్ధం చేయము అని అంటున్నాడు. ఇప్పుడు శరీరం నడుచుకుంటున్నప్పుడు అది కంటిన్యూగా అయిపోతూ ఉంటే వాళ్ళు అదే విధంగా జీవిస్తూ ఉంటే తర్వాత జరిగేది ఏంటంటే శరీరానుసారంగానే యుద్ధం చేస్తారు. ఇప్పుడు ఎక్కడైనా ఏదైనా చిన్న సమస్య వచ్చినా కూడా కొంచెం బలంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, వెంటనే ఏదో పోరాడదాం అన్నట్టుగా లేస్తారు. ఇంకొంతమంది లేనిపోయిన మాటలు అనేస్తారు, కొంతమంది కొడతారు. ఇట్లాగా ఎన్నో జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకు? వారు శరీరానుసారంగా విపరీతంగా నడుచుకుంటూ దాని ఇక అదే ప్రకారం యుద్ధం చేయాలని తీర్మానించుకుంటారు కాబట్టి. కానీ అపోస్తలుడైన పౌలు మేము శరీరానుసారంగా నడుచుకున్నా కూడా, అంటే ఇప్పుడు పొరపాటున ఎప్పుడైనా ఒక్కొక్కసారి జరిగి ఉండొచ్చు, జరుగుతూ ఉండొచ్చు. అయితే వాళ్ళ శరీరంలో ఉన్నారు కాబట్టి పోరాటం ఉందని అంటున్నాడు. అట్లనే మేము ఆ విధంగా యుద్ధం చేయము, మేము ప్రభు దగ్గర మొరపెడతాము అని తను తెలియజేస్తా ఉన్నాడు అనమాట. ఇక 4వ వచనంలో ఇంకా క్లియర్గా ఏమనుందంటే, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలమైనవి కావు. మీరు అనుకున్నట్టుగా మేము శరీరానుసారంగా జీవిస్తున్నాము కాబట్టి శరీరం ప్రకారం నడుచుకుంటున్నాము కాబట్టి అదేవిధంగా మేము యుద్ధం చేస్తాము, అదేవిధంగా మేము అనేక మందికి ఇబ్బందికరంగా ఉంటాము, మేము అనేక మందికి దేవుని దగ్గరికి వచ్చే విషయంలో వారికి అడ్డంగా ఉంటాము అని అనుకోగాకండి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మేము శరీరానుసారంగా యుద్ధం చేయము. మా యుద్ధోపకరణాలు ఎటువంటి అంటే అవి శరీర సంబంధమైనవి కావు. మీరు అనుకున్నట్టుగా శరీర సంబంధమైనవి కావు. దేవుని ఎదుట దుర్గములు పడద్రోయి జాలినంత బలమైనవి, బలము కలవై ఉన్నవి అని అంటా ఉన్నాడు. ఈ శరీర సంబంధమైనవి కావు. అయితే ఇవి ఎంత అంటే ఈ శరీర సంబంధమైనవి దేవుని ఎదుట దుర్గాలను పడద్రోయలేవు, శరీర సంబంధమైనవి. ప్రభు అంటున్నాడు, శక్తితో కాదు బలంతో కాదు, నా ఆత్మ ద్వారా కార్యం జరిగిస్తాను అంటున్నాడు. కాబట్టి ఈ ఆత్మీయ కార్యాలు అనేవి శరీరానికి మించినవి. అంటే శరీరంతో ఆత్మీయ కార్యాలు చేయలేవు. శరీర కార్యాలు చేస్తున్నప్పుడు విజయాలు ఉండవు. ఆత్మీయ కార్యాలు ఆత్మదేవునితో చేస్తున్నప్పుడు ఎంతో విజయవంతంగా ఉంటాయి. సో అటువంటి ఆత్మ సంబంధమైన కార్యాలతో మనము దేవుని ఎదుట దుర్గాలను పడద్రోయవచ్చు అని, కానీ ఈ శరీర సంబంధమైనటువంటి క్రియల ద్వారా మనము ఆ విధంగా చేయలేము. అందుకనే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, మేము శరీర ప్రకారం యుద్ధం చేయము. అంటే ఏ విధంగా యుద్ధం చేస్తున్నాడని అర్థము?
తను ఆత్మీయంగా లేకపోతే దేవునికి అప్పగించుకుంటూ దేవుని మీద ఆధారపడుతూ తను యుద్ధం చేస్తున్నట్టుగా మనం గుర్తెరగాలి. అంటే దేవుడు యుద్ధం చేస్తున్నాడు, వీళ్ళు ప్రభుకి మనకి ప్రభుకి కన్ఫర్మేషన్ ఇవ్వాలి. ప్రభుకి ఏంటంటే అంగీకారం, ప్రభా ఈ విషయంలో ఇట్లా ఇట్లా ఉంది, మీరు సహాయం చేయండి అని ప్రభు దగ్గర మొరపెట్టినప్పుడు, అందుకనే నేను ప్రారంభంలో అన్నాను వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలని. ప్రార్థన ఏంటి? మనము మన అవసరతలను ప్రభు దగ్గర వినిపించుకుంటాం. ఎటువంటి పోరాటాలు మనం పోరాడుతున్నాం, దేనిలో మనం విజయం పొందలేకపోతున్నాం, దేనిలో ప్రభు సహాయం కావాలి, ప్రతిదీ కూడా ప్రభుకి చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు తను వారు ఆ విధంగా నిందేసినప్పుడు కూడా మేము శరీరం ప్రకారం యుద్ధం చేయట్లేదు, దేవుని ఎదుట దుర్గములను పడద్రోయి జాలినంత బలము కలవై ఉన్నవి. దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవై ఉన్నవి అని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. కాబట్టి మేము ఆత్మానుసారంగా ప్రవర్తిస్తున్నాము, శరీరానుసారంగా శరీరంతో ఉన్నప్పటికీ, మీరు అనుకున్నట్టుగా శరీరానుసారం నడుచుకుంటున్నప్పటికీ, అయితే మేము చేసే మాత్రం ఆత్మ కార్యాలు, ఆత్మ సంబంధమైనవి. ఇవి శారీరకంగా ప్రవర్తిస్తూ ఉంటే, శారీరకమైన యుద్ధాలు చేస్తే ఆ దుర్గాలను మేము పడద్రోయలేము. కాబట్టి ఆత్మ సంబంధించిన వ్యక్తులుగా జీవిస్తున్నాం కాబట్టి ఆ దేవుని ఎదుట దుర్గాల్ని పడద్రోయగలుగుతున్నాము ఆయన సహాయం ద్వారా అని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు అన్నమాట. తర్వాత ఇంకేమంటున్నాడంటే, మేము వితర్కములను, ఇట్లాగా అనవసరమైన మాటలు, ఈ చూద్దాం, ఈ వచనం చూద్దాం. 5వ వచనంలో, మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి మీరు సంపూర్ణ, 6వ వచనం, మీరు సంపూర్ణ విధేయతను కనుపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము. సో ఇప్పుడు ఇక్కడ అనేకమైన వితర్కములు, ఇప్పుడు మనకి కొద్దిగా తెలుసు, ఇంకొకరికి ఎక్కువ తెలుసు లేక తక్కువ తెలుసు. వారు వారి పాయింట్ ఆఫ్ వ్యూలో వారి ఆలోచనను బట్టి, వారి అవగాహనను బట్టి వారు వాదిస్తారు. ఇంకొకరు ఇంకొక విధంగా వాదిస్తారు. తక్కువ తెలిసిన అతను అతని లెవెల్లో వాదిస్తాడు. అందరూ కూడా గెలవాలని వాదిస్తారు. కానీ ఎదుటి వ్యక్తిని చెప్పింది ఎంతవరకు సరైంది, నేను చెప్పింది ఎంతవరకు అన్న ఆలోచన అనేది ఎక్కువ మంది చేయరు. అట్లా చేయాలి అసలు. ఆత్మీయంగా ఉన్నటువంటి వారు, ఆత్మ సంబంధంగా నడుచుకునేవారు ఆ విధంగా చేయాలి. అట్లా చేయకుండా అనేకమైన వితర్కాలు చేస్తూ దేవుని గురించిన జ్ఞానం చెప్తా ఉన్నాం, ఇది చేయాలయ్యా, ఇది చేయకూడదు, ఇది ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలని వాక్యం చెప్తా ఉన్నప్పుడు, వాక్యం చదివినటువంటి దేవుని పిల్లలు చెప్తా ఉన్నప్పుడు దాన్ని పట్టించుకోరు. వారు చిన్నవారు కదా, వాళ్ళకేం తెలుసు, వారు చెప్పేది ఏంది అని అనుకుంటారు. వీళ్ళు చదవరు, చదివిన వాళ్ళు చెప్పింది వినరు. అప్పుడు వారికి ఏజ్ వస్తుంది, అనుభవం గుర్తొస్తుంది, అనేకమైన గుర్తు వస్తాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ నీ ఎంత వయసు ఉన్నది, ఎంత చిన్నవాడు ఎంత పెద్దవాడు అనేది కాదు, కానీ వాక్యం చదివినప్పుడు, దేవుడు మాట్లాడినప్పుడు, ఆ మాటలు వేరే వాళ్ళకి పంచుకుంటున్నప్పుడు అది దేవుని వాక్యమా కాదా, అతను చెప్పేది సరైందా కాదా అని బెరియా సంఘస్థులు ఏ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని పరిశోధిస్తూ వచ్చారో, గొప్ప గొప్ప ఉద్దండులైనటువంటి అపోస్తలుడైన పౌలు వీరు చెప్తున్నప్పుడు కూడా వీళ్ళు చెప్తుంది కరెక్టేనా లేదా అనేది వాళ్ళు పరిశోధిస్తూ వచ్చారు లేఖనాలను. ఆ విధంగా మనము ఎదుటి వ్యక్తి చెప్పినప్పుడు అతను ఏ వ్యక్తి చెప్పాడు, ఎంత వయసు ఉంది, ఎంత అనుభవం ఉంది అనేది కాకుండా చెప్పింది సరైందా కాదా అనేది లేఖన భాగాల ద్వారా, అంటే దేవుని యొక్క వాక్యపు వెలుగులో పరిశోధించాలి. అట్లా చేసినప్పుడు మనము చాలా సమస్యల్ని జయించవచ్చు. ఇటువంటి వితర్కములు ఉండవు. చాలామంది ఈ వితర్కాల ద్వారా ప్రభువుకు దూరమైన వారు, వారు ఆత్మీయులకు దూరమైన వారు ఎంతోమంది ఉన్నారన్నమాట. సో ఇక్కడ ఇట్లా అడ్డగించే ప్రతి ఆటంకాన్ని ఇంకా అక్కడ మాట అంటూ దేవుని గురించిన జ్ఞానం అడ్డగించే ప్రతి ఆటంకం, ఏ ఆటంకం అయితే దేవుని యొక్క జ్ఞానాన్ని అడ్డగిస్తుందో దాన్ని అన్నింటిని కూడా మీరు ఏం చేయాలి, పడద్రోయాలి. అదొక దుర్గమా, పడద్రోయండి. దాన్ని ఎట్లా పడద్రోయాలి? దేవునితో సహవాసం ద్వారా, దేవుని యొక్క వాక్యం చదవటం, ప్రార్థన చేయటం ద్వారా, దేవుని యొక్క పిల్లలతో సహవాసం చేయటం ద్వారా. కొన్ని కార్లు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మనకి కొంత ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, కొన్ని సలహాలు దొరుకుతాయి. సో తద్వారా మనము ఆ ఆటంకాల్ని పడద్రోయచ్చు అన్నమాట. ఎందుకంటే దేవుని జ్ఞానాన్ని అడ్డగించేది ఏదైనా కూడా దాన్ని మనం అశ్రద్ధ చేయకూడదు, మనం దాన్ని చులకనగా చూడకూడదు, దాన్ని పెద్దగా చూడాలన్నమాట. అది పెద్ద జబ్బు, అది ఒక క్యాన్సర్, ఇంకా అంతకుమించి ఏదైనా భయంకరమైన రోగం ఉందంటే దాంతో సమానంగా చూడాలి. ఏదైనా ఒక అడ్డంకి దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని జ్ఞానం సంపాదించుకునే విషయంలో అడ్డం వస్తే అది ఎవరి ద్వారా అయినా కావచ్చు, నీ కుటుంబీకుల ద్వారా అయినా కావచ్చు, స్నేహితుల ద్వారా అయినా కావచ్చు, లేకపోతే ఇంకా బంధువుల ద్వారా అయినా కావచ్చు, అంటే కుటుంబీకులు అంటే రక్త సంబంధులు. సో ఎవరి ద్వారైనా కావచ్చు, ఎవరైతే ఈ యొక్క దేవుని జ్ఞానాన్ని అడ్డగిస్తున్నారో, దేవునితో నీకుండే సహవాసాన్ని, దేవుని కొరకు నువ్వు ప్రయాసపడే విధానాన్ని ఎవరైతే అడ్డగిస్తున్నారో, ఆటంకంగా ఉంటున్నారో వాళ్ళు ఎవరైనా కావచ్చు. కొంతమంది ఎంతో అనుభవం ఉన్న క్రైస్తవులు కార్యారంభం కంటే కార్యాంతం మేలని వారు వారి యొక్క జీవితం చివరంకానికి వచ్చేసరికి చాలామంది ఎలైలాగా ఏలీలాగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. సో కాబట్టి వారి అనుభవం ఇట్లా ఉన్నవారు కాబట్టి వారి మాట వినాలని కాదు. అట్లాంటి నేను నా జీవితంలో చాలా చూశాను. అతనికి ఇంత అనుభవం ఉంది, అతను ఇంత పెద్ద ఆయన, అంత పెద్ద ఆయన అని ఎంతోమంది ఎన్నో మాటలు వాళ్ళ గురించి చెప్తున్నప్పుడు విన్నాను. వారు నా దగ్గరికి వచ్చినప్పుడు కొన్ని చెప్పిన మాటలు నా యొక్క విశ్వాసాన్ని దెబ్బతీసేవిగా ఉన్నాయి. నేను ప్రభు మీద ఆధారపడే విధానాన్ని అడ్డగించేవిగా ఉన్నాయి. నా యొక్క విశ్వాసాన్ని నేను ప్రాక్టీస్ చేయకుండా, నా యొక్క విశ్వాసాన్ని నేను సరైన రీతిలో వృద్ధి పొందించుకోకుండా ఉండే విషయంలో అడ్డంగా ఉన్నవి అవి. అటువంటి వారి దృష్టిలో అదంతా ఓకే, అది వారికి మంచిగా అనిపించింది. కానీ నా దృష్టిలో అది చాలా అడ్డంకిగా ఉన్నిందన్నమాట. నా విశ్వాసాన్ని నేను దాన్ని నేను ఆచరణలో పెట్టడానికి చాలా అడ్డంకిగా ఉంది. ఈ విధంగా అనేక మంది అనేక విధాలుగా మనల్ని ఆటంకపరచడానికి చూస్తారు. మీరు వారు ఎవరు, ఎటువంటి వారు, వారి బ్యాక్గ్రౌండ్ ఇదంతా నువ్వు చేయాల్సిన అవసరం లే. నువ్వు చేయాల్సింది ఏంటంటే ప్రభు పాదాల సన్నిధికి వచ్చి మొరపెట్టు, ప్రభువా ఈ విధంగా చెప్తున్నారు, ఈ విధంగా ఉంది, మీరు నాకు నడిపించండి, సహాయపడండి, ఈ విషయములు నేను ఏ విధంగా హ్యాండిల్ చేయాలి అన్న తలంపుని ప్రభు దగ్గర పెట్టారంటే, అన్న ఆలోచనని ప్రభు యొక్క పాదాల దగ్గర పెట్టారంటే ఆయన ఘనమైన కార్యాలు, గొప్ప కార్యాలు చేస్తాడనమాట. ఆ విధంగా వచ్చే అడ్డంకిని అది ఏ ఫామ్గా అయినా ఉండొచ్చు అనమాట. కొన్నిసార్లు ఫైనాన్షియల్ రూపంలో రావచ్చు, కొన్నిసార్లు ఇది రిలేషన్ రూపంలో రావచ్చు, కొన్నిసార్లు మన పనులు వర్క్ చేసే దగ్గర ఇంకొక విధంగా రావచ్చు, ఏదో ఒక విధంగా ఆటంకం రావచ్చు. ఏదొచ్చినా కూడా దాన్ని పడద్రోయగల శక్తి ప్రభువుకుంది. ఆయన ద్వారా, ఆయన సహాయం ద్వారా, ఆత్మీయంగా నడుచుకోవటం ద్వారా, ఆత్మీయ యుద్ధం ద్వారా మనం జయించగలుగుతాం. కానీ శరీర సంబంధమైన యుద్ధాల ద్వారా లేకపోతే వితర్కాల ద్వారా ఇవి జరిగేవి కాదు. ఇక్కడ ఏమంటున్నాడంటే ఏ ఆలోచన అయితే అడ్డంకంగా ఉంటుందో ఆ ఆటంకాన్ని ఎట్లా ప్రతి ఆలోచన పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టాలి. చూడండి, మనం చాలాసార్లు మనము ఒంటరిగా ఉన్నప్పుడు ఎన్నో ఆలోచనలు, మనము కొంత సమయం వాక్యం చదివి ప్రార్థన చేసుకొని తర్వాత కూర్చుంటే కొంతవరకు కొంత టైము మనం బాగానే ఉంటాం. ఆ తర్వాత అనేకమైనటువంటి ఆలోచనలు, మనం అంతవరకు చదివినటువంటి లేఖన భాగాల్ని, అంతవరకు ప్రార్థన చేసిన ఆ యొక్క ఆత్మీయ వాతావరణం అంతటిని కూడా డిస్ట్రాక్ట్ చేస్తాయి. ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎవరు ఏమన్నారు, వాళ్ళు ఎట్లా అన్నారు, వీళ్ళు ఎట్లా అన్నారు, ఇదేం జరిగింది, ఇదేం జరిగింది. ఇక కొన్నిసార్లు మనకి ఏదన్నా ఆఫీసుల్లో ఫైల్స్ అవసరమైతే ఎక్కడో అడుగును ఉంటాయి. ఆ అడుగునున్న ఫైల్స్ని మనము తీస్తాం. సో ఎక్కడ ఉంది అక్కడ ఉందని బాగా వెతికిలాడి దుమ్ము బట్టి ఉన్న ఫైల్స్ ఇస్తాం. అట్లాగా ప్రతి మనిషి కూడా తనకి ఎన్నో సంఘటనలు జరిగినప్పుడు ఆ పాతి అక్కడే దుమ్ము దులిపించి తీస్తారు. అవన్నీ కూడా చాలాసార్లు అది మనము ఈ శరీరంలో ఉన్నప్పుడు ఇది నేచర్ అనేది మాటి మాటికి వస్తూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఆ విధంగా కాకుండా వాటిని మనం జయించే వారంగా ఉండాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. ఎట్లా అంటే ఆ విధంగా వచ్చే ప్రతి ఆలోచన, ఆ ఆలోచన ఎట్లయితే ఆ పిచ్చుక తల మీద వెళ్తున్నప్పుడు ఎటువంటి సమస్య లేదు, అది ఎప్పుడైతే ఆగి తల మీద గుడ్లు పెడుతుందో లేకుంటే అది ఒక గూడు పెట్టాలనుకుంటుందో అప్పుడు సమస్య. కాబట్టి ఈ ఆలోచనలు ఒక్కోసారి వచ్చి పోతున్నాయి అనుకో మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆలోచనలు అట్లాగే ఉన్నాయంటే అవి ఏం చేస్తాయంటే అవి కూడా ఆటంకము, ఒక అడ్డంకి. దేవునిలో మనం ఎదగకుండా, మనము సరైన నిర్ణయాలు తీసుకోకుండా, తీసుకున్న నిర్ణయం ఆత్మీయంగా ఉన్నప్పటికీ వేరే వాళ్ళ ద్వారా అది మార్చివేయబడటం జరుగుతూ ఉంటుంది. కొంతమంది వచ్చి వారికి ఉన్న భయాలను మనమేనా రుద్దుతారు, వాళ్ళకున్న ఆలోచనలు మనమే రుద్దుతారు. సో ఈ విధంగా అనేక రూపాల్లో ఈ యొక్క ఆటంకాలు వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రతి ఆలోచన, ఏ ఆలోచన అయితే ప్రభువుకు వ్యతిరేకంగా వస్తూ ఉంటుందో ఆ ఆలోచన ఏం చేయాలి, మనము క్రీస్తుకి లోబడినట్లు చెరపట్టాల. దాన్ని ఏంటంటే we have to overcome them. అటు వాటిని మనం జయించాలి. అట్లా జయించినప్పుడు మనం ఘనమైన కార్యాలు చూస్తాం. అట్లా ఆలోచన వచ్చినప్పుడు దాన్ని ఎక్స్పెల్ చేయండి, దాన్ని వెంటనే రిస్ట్రైన్ చేయాలి మనం. దాన్ని అసలు దాన్ని మన ఆలోచనలో అది ఉండకూడదు ఎక్కువ టైం, అది వెంటనే దాన్ని మనం తీసేసేయాలన్నమాట. అట్లా చేసినప్పుడు అప్పుడు మనము దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి శాంతి సమాధానాల్ని, ఆయన ప్రసన్నతను, ఆయన ఇచ్చే ఆ స్వంతను మనం అనుభవించగలుగుతాం అన్నమాట. కాబట్టి ప్రియులారా, మనము ఏ విధంగా ఈ నూతన సంవత్సరంలో జీవిస్తున్నాము అనేది మనము జ్ఞాపం చేసుకోవాలి. అట్లాగా మనం గత సంవత్సరాల్లో జరిగినవన్నీ కూడా మనం వెంట తీసుకొని ఈ నూతన సంవత్సరంలోకి వచ్చామా?
అవి అంటారు కదా ఒక సామెత, పెళ్ళికి వెళ్తే పిల్లిని సంఖ పెట్టుకున్నట్టుగా. అంటే అది పాతకాలపు కస్టమ్స్ని బట్టి చూస్తే పిల్లి అనేది అపశకునానికి గుర్తు. సో కాబట్టి పెళ్ళి అనేది శకునం, మంచి శకునము పెళ్ళి, పిల్లి అనేది అపశకునము. కాబట్టి ఈ అపశకునం అనేది శకునము అయినటువంటి, లేకుంటే ఉపయోగమైనటువంటి, లేకపోతే మంచి ఒక కార్యానికి తీసుకెళ్ళటం మంచిది కాదు అని అట్లాగా ఈ సామెత చెప్తారనమాట. అట్లాగే మనకు నూతన సంవత్సరం అనే ఒక మంచి విషయంలోకి, అంటే ఒక మంచి సంవత్సరంలోకి అది ఒక దేవుడు ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశం లోకి మనం వచ్చినప్పుడు, ఈ యొక్క పనులకి అంటే ఈ యొక్క నూతన సంవత్సరం అడుగుపెట్టినప్పుడు మనం ఎన్ని అనవసరమైన తీసుకురావడం దేనికి, వాటిని అక్కడే బరీ చేస్తే వాటిని అక్కడే బూట్ చేస్తే సరిపోద్ది. అది ప్రభువు మన దగ్గర నుంచి కోరుకుంటూ ఉన్నాడు. చాలాసార్లు నేను చెప్తాను, నేను కూడా చాలాసార్లు అనేకసార్లు గుర్తు వస్తూ ఉంటాయి కొన్ని, అవి రెస్ట్లెస్నెస్ని క్రియేట్ చేస్తాయి అన్నమాట. మనకి దాన్ని మనకు నెమ్మదిగా ఉన్నాయి ఒక్కోసారి వచ్చి చాలా బాధ ఓకే, కొన్ని బాధాకరమైన సంఘటనలు జరిగినాయి. కాబట్టి వాటిని ఏదో అట్లా పట్టుకొని ఉండాలని కాదు, కానీ వాటిని జయించాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. సో కాబట్టి మనం ప్రభు దగ్గర ఎక్కడైతే మనము నిలవలేకపోతున్నామో, శరీరానుసారంగా ప్రవర్తించాలనుకుంటున్నాము, అంటే శరీర రకంగా యుద్ధాలు చేయాలనుకుంటున్నాము, తర్కాలు పెట్టుకొని దేవుని వాక్యాన్ని అడ్డగించే వారంగా ఉంటున్నాము, అనేక మన ఆలోచనతో నిమగ్నమై దేవుని పనులు చేయలేకపోతున్నాము, వాటన్నిటిని కూడా ప్రభు సహాయం ద్వారా చేద్దాం. మనం ప్రభు దగ్గరికి వచ్చి చెప్తే ఆయన మనకి సహాయం చేస్తాడు. మనకి ప్రభు ద్వారా తండ్రికి మనం ప్రార్థన చేయొచ్చు, ఆయన మనకి ఇస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ సహాయంతో లేఖన భాగాలు మనకి వివరించబడతాయి. ప్రార్థన చేయడానికి కూడా అబ్బా ఫాదర్ అని మొరపెట్టడానికి ఆయన ఒక గొప్ప మనకు అవకాశం ఇస్తూ ఉన్నాడు అనమాట. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించను గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, ఇంతవరకు మీరు నాతో మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. బలహీనమని ఒప్పుకుంటున్నాం, సహాయపడండి నాయన ప్రభా. శరీర రకంగా యుద్ధాలు చేయకుండా ప్రభు, మేము పరిశుద్ధులు అనుకుని వేరొకరు వారు ఏం కాదు అనే ఆలోచన లేకుండా అనవసరమైన తర్కాలు పెట్టుకొని ప్రభా బంధాలు పాడు చేసుకోకుండా ఆత్మీయంగా మేము జీవించే వారంగా, మేము అనేకమైన ఏవైతే అడ్డంకులు ఉంటున్నాయో ఆత్మీయంగా ఎదగకుండా వాటన్నింటినీ జయించే వారంగా మాకు సహాయం చేయండి, కృప చూపండి. సమయంలో ప్రభా మీ దయను కోరుకుంటున్నాం, సహాయపడండి, దయ చూపండి ప్రభా. మరి ముఖ్యంగా ప్రభా మేము వచ్చే ప్రతి విధమైన ఆలోచనలు, వ్యర్థమైన ఆలోచనలు జయించి పవిత్రమైన ఆలోచన కలిగి ఉండటానికి సహాయపడండి. ఈ ఆలోచనల ద్వారా అనేక మంది అనవసరమైన కార్యాలు చేసి ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. ప్రభు, ఆ ఆలోచనలు జయించడానికి సహాయపడాలని యేసునామంలో అడిగి ప్రార్థించి గణపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు.